ఈ రొట్టెల ఇల్లు అన్నారు. ఈ రొట్టెల ఇల్లు కనుక అంటే యేసు మనం విడిచిపెట్టేసి వెళ్ళిపోతే కనుక మళ్ళీ భ్రష్టత్వమే వస్తుంది. మనకి ఇంక ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా భ్రష్టత్వం పట్టించేస్తాయని కనుక అది మనం గమనించుకుని ఉన్న చోటనే నిలకడగా ఉండు అని చెప్పినటువంటి మాట, నిలకడగా ఉండము, స్థిరత్వం కావాలి. ఆ స్థిరత్వం లేకపోతే కనుక మన జీవితం ఏమవుతుందో కూడా మనకు తెలియదు. కనుక దేవుని దగ్గరకు వచ్చినటువంటి నువ్వు నేను కూడా స్థిరమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారమై కుడికి కానీ ఎడమ కానీ తిరగకుండా ఉండుటకు దేవుని యొక్క కృప మనకు ఉండాలని, ఆ విధంగానే ఈ 5 రొట్టెలు 2 చిన్న చేపలు యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో 5,000 మంది లెక్కించబడ్డారు. లెక్కలేనటువంటి వారు ఎంతోమంది స్త్రీలు చిన్నపిల్లలు కూడా. అటువంటి ఆశ్చర్యకార్యం చేసినట్లుగా ఇప్పుడేమి పరగేరుకోవడానికి వచ్చింది, యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి వచ్చిందని బోయజు గారు చెప్పారు. నిలకడగా ఉండమ్మని చెప్పారు. ఇలాగన్నీ పాటించింది కాబట్టి అత్తగారు చెప్పినట్లు చేసింది. కళ్ళంలోనికి వెళ్ళి నువ్వు కనిపెట్టుకుని ఉండని చెప్పారు. అంటే సన్నిధి చేసుకుని ఉండమ్మా, నీకు ఎంతైనా దీవెనేవని అని అత్తగారు చెప్పింది. ఆ మాటను బట్టి ఆమె ఏం చేసిందంటే కనిపెట్టుకోవడం అనేటటువంటి ఆ యొక్క సబ్జెక్ట్ తీసుకుంది ఆవిడ. కనిపెట్టుట్లో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితి ఇంత అంతా కాదు. కనిపెట్టుకున్నట్లో మనలో ఉన్నటువంటి దుష్టత్వం పోతుంది, శ్రేష్టత్వం వస్తుంది మనలోనికి, భ్రష్టులం అవ్వమని ఈ యొక్క కనిపెట్టుడు ద్వారా మనకు కలిగేటువంటి మేలు ఎన్నో ఉన్న దేవదాసయ్య గారు రాస్తారు. ఏంటంటే మరి కనిపెట్టు గంట అనే పుస్తకం రాశారు, సన్నిధి సంపద అనే పుస్తకం రాశారు. అవి చదివితే కనుక మనకి ఎంత దీవెనలైనా వస్తాయని మనం అర్థం చేసుకోవాలి. దైవజనులు రాసినటువంటి పుస్తకాలు, ఆ పుస్తకాలన్నీ కూడా మన ఇంట్లో ఉండాలి. మన ఇంట్లో ఉండడమే కాదు, ఆ బీరువాలో పెట్టుకుని ఉండడం కాదు, అది దినదినము కూడా మనం చదువుకుంటూ ఉండాలి. అవసరం ఉన్నప్పుడల్లా, తీరుబడినప్పుడల్లా పుస్తకాలు మనం తీసి చదువుకున్న ద్వారా మనం మన జీవితానికి, మన యొక్క బ్రతుకుకి ఒక రకమైనటువంటి వన్నె కలుగుతుంది అని మనం అర్థం చేసుకుందాము. ఈ విధముగా రూతుకు ఏటి పరగేరుకున్నటువంటి ఆమె, అంటే పరగేరుకున్న వాళ్ళు ఆ రైతుల దగ్గరికి వస్తారా, ఆ భూస్వాముల దగ్గరికి వస్తారా? రారే, వాళ్ళు ఏరుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ అయితే ఈమెకు దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే దేవుని మాట వింటుంది. అసలైన దేవుడు ఏంటో తెలుసుకుంది అత్తగారి ద్వారాగా. అత్తగారు చెప్పినట్టు చేసింది కాబట్టి ఈమె ఇప్పుడు పరగ ఏరుకునేదల్లా ఎక్కడికి వచ్చిందంటే బోయజు గారి దగ్గరకు వచ్చి పేలాలు తినేటటువంటి పేలాలు ఆయనే అందించాడట. ఆయన తినేటప్పుడు పనివారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇవ్వలేదు, ఇచ్చినట్టుగా మనం చూడలేదు. అయితే ఈమెకు మాత్రం దగ్గర కూర్చోబెట్టుకుని మరి అమ్మ ఇగో పేలాలని చేతికి అందించాడు. తాను తిన్నంత మటుకు తిన్నది. ఇదే సమృద్ధి. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పెరుగుతుంది. రూతు గారి యొక్క స్టెప్ ఎలా పెరుగుతుందో ఒకసారి మనం చూద్దాము. పేలాలు మిగిల్చి మరి తను కూడా తిని ఏం చేసిందని, బోయజు ఇచ్చినటువంటి పేలాలు తను తిని మళ్ళీ కొంచెం ఏం చేసిందంటే తన యొక్క అత్తగారికి కూడా పట్టుకెళ్ళింది. ఇదనమాట ఒకరికొకరు సహకారం చేసుకోవడానికి. నీకు ప్రేమ అంటూ ఉంటే కనుక నువ్వు తిన్నదే నేను మా అత్తగారు కూడా తినాలి, మా పెద్దోళ్ళు కూడా తినాలి, లేకపోతే మా అమ్మ తినాలి అని ఇతరులకు పెట్టడానికి నీకు అవకాశం కలుగుతుంది, ఆ మనసు వస్తుందని మనం అర్థం చేసుకుందాము. కనుక ఈ విధముగా దేవుని యొక్క కృప వారి యొక్క జీవితంలో నయోమి ద్వారాగా మరి బోయజు ద్వారాగా ఈ రూత్ అనేటువంటి ఈ సంఘము ఇన్ని మాటల ద్వారా వాళ్ళు చెప్పినట్లు చేసడం ద్వారా ఎన్ని మేళ్ళు పొందిందో అటువంటి మేళ్ళు మనం ఇప్పుడు చూద్దాం. ఇంకా కూడా ఇంకొక అంతస్తు కూడా ఉంది. అందుకే బెత్లెహేం ఏమంటే ఏమన్నారంటే హౌస్ ఆఫ్ బ్రెడ్ అన్నారని మనం మొన్నే చెప్పుకున్నాము. యేసయ్య కూడా బ్రెడ్ ఆఫ్ లైఫ్ అన్నారు. యేసయ్య బెత్లెహేం అనేటటువంటి ఊరే రొట్టెల ఇల్లు అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా బ్రెడ్ ఆఫ్ లైఫ్ అంటే జీవానికే జీవపు రొట్టె అన్నారు. కనుక ఈ జీవపు రొట్టె ప్రభుకి మన ఈ రూతుకి ఈ కుటుంబానికి ఎంత సహవాసం సంబంధం ఉందో. అందుకే రూత్ అంటే ఫ్రెండ్ అని కూడా ఉంది. ఒక అర్థము ఫ్రెండ్, ఒక అర్థము సౌందర్యము, ఒక అర్థము మరి ఈ విధముగా అర్థాలు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క విషయంలో మనము తెలుసుకోవాల్సింది ఫ్రెండ్ అని కూడా తెలుసుకోవాలని మనం అర్థం చేసుకుందాము. మీరు నా స్నేహితులు అని చెప్పారు కదా లూకాసువార్త 15 అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు, మీరు నాకు స్నేహితులు. స్నేహితులు అంటే ఎవరు? అనదర్ I అన్నారు ఒక ఆయన. ఎలాగంటే నేనే ఇంకొక నేను అన్నారు. కనుక మరి స్నేహితులు అని పిలిచినటువంటి మాట మనం విన్నాము. అలాగే విడిపించబడింది పాప దాస్యత్వం నుంచి దేవుడు విడిపించాడు, ఆమెను విడిపించాడు, మనల్ని కూడా విడిపిస్తాడని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. మరి నేనరు గల స్త్రీ ఘనతనందును అనేటువంటి మాట మదర్ తెరిసా గురించి మనకందరికీ కూడా తెలుసు. తెలియకుండా ఉన్నటువంటి వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే మరి యేసయ్యని గురించి ఎలా తెలుసు, మదర్ తెరిసాని గురించి కూడా చాలామందికి తెలుసు. మన భారతదేశంలో ఎంతమంది కుష్ఠ రోగులకు ఆమె చేసినటువంటి సేవను గురించి మనం వింటూనే ఉంటాము. ఆమె అందుకే మరి ప్రపంచ లెవెల్లోనే ఒక గొప్ప పేరు పొందగలిగింది. నెనరు గల స్త్రీ అంటే ప్రేమ కలిగినటువంటి స్త్రీ, కృతజ్ఞత కలిగినటువంటి స్త్రీ అని మనము అర్థం చేసుకుందాం. ఇలా స్త్రీలైనటువంటి వారిని గురించి మనం చెప్పుకోవాలంటే గనక మోషే తల్లిని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ బాబుని 3 నెలల వరకు పెంచగలిగింది ఎంత ఓపిక అవసరమో, ఆ తల్లికి ఎంత ఓపిక ఉందో మనం తెలుసుకుందాం. అలాగే తల్లి మాత్రమే కాదు, అక్కగారు కూడా ఆ జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో వేసినప్పుడు ఆ బిడ్డని ఎవరు తీసుకుని వెళ్తున్నారో సమాచారం చెప్పడానికి ఆ పిల్ల కూడా అక్కడే ఒడ్డు మీద నిలబడి ఆ సమాచారం అంతా చెప్పి మరియు ఆ మోషే యొక్క చరిత్ర సజీవంగా ఉండేటట్లుగా చేయగలిగింది. ఆ మోషే తల్లి గొప్పది, అలాగే అక్కగారు కూడా చాలా గొప్పవారని మనం అర్థం చేసుకుందాము. బైబిల్ని గంటకు రాసినటువంటి ఒక గొప్ప మరి రచయిత అగస్టిన్. అగస్టిన్ అనేటటువంటి ఆయన బైబిల్కి నిఘంటువు రాశారు, డిక్షనరీ రాశారు. ఆయన బైబిల్ నుండి ప్రతి పదానికి కూడా అర్థాలు రాశారు ఆయన. ఆగస్టిన్ తల్లిగారు మౌనికమ్మ, ఆవిడ ఎంతో ఏడ్చి ప్రార్థన చేసేదట ఈ అగస్టిన్ గురించి. దేవునిలో సాగట్లేదు, లోకంలో పడిపోయాడని వెళ్ళినప్పుడల్లా ఒక బైబిల్ పెడతా ఉండేదట అతని జేబులో. మొదటైతే కనుక తీసి పాడేసుకున్న ఒక ప్రమాదం వచ్చినప్పుడు ఆ పాడేసేటువంటి బైబిల్ని ఒకసారి తెరిచి చూశాడు. ఆ తెరిచి చూసినప్పుడు ఆ బిడ్డను వాక్యం పట్టుకుంది. పట్టుకున్న తర్వాత క్రైస్తవుడిగా మారాడు. ఆ క్రైస్తవుడు మారటమే కాదు, బైబిల్ యొక్క అర్థాలన్నీ కూడా ఒక పెద్ద గ్రంథముగా ఆ డిక్షనరీ రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే కనాను స్త్రీ అనేటటువంటి ఆ స్త్రీని గురించి బైబిల్లో మనకు రాయబడి ఉంది. మరి మత్తయి సువార్త 15వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ఈ కనాను స్త్రీ వచ్చి తన కుమార్తె మరి దెయ్యం పట్టి చనిపోయేంత పరిస్థితికి వచ్చేసింది. ఇంకా నేను చూడలేకపోతున్నా, కూతురు యొక్క పరిస్థితిని చూడలేకపోతున్నానని చెప్పి యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఆమెమో కనాను స్త్రీ, ఈ యేసుక్రీస్తు ప్రభు వారు యూదుడు. అయితే కనానీయులు వేరు, యూదులు వేరు. ఈ కనాను స్త్రీ వచ్చింది అంటే కనుక నేనమ్మ యూదుల కొరకే వచ్చాను, ఇశ్రాయేలు కొరకే వచ్చాను, నేను కనానీయుల యొక్క బిడ్డ కోసం నేను ఏమీ చేయలేనని అనాలి. అసలు అన్నారా? అనలేదు ఆయన. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అపొస్తలుల కార్యంలో వ్రాయబడి ఉంది. అందుకే కనాను స్త్రీ ఏడ్చింది, పిల్ల యొక్క మరి పరిస్థితి చూసి గుండెలు కొట్టుకుని ఏడుస్తూ ఉంది, గుండెలు కొట్టుకుని ఏడుస్తూ ఉంది. అందుకే దేవుడు ఏం చెప్పారంటే మరి చెప్పారు, అమ్మా ఇదేంటి, నేను యూదుల కోసమే కదా వచ్చాను, నువ్వు నన్ను అడిగితే ఎలా కుదురుతుంది అని ఏమన్నారంటే, పిల్లలు తినేటటువంటి రొట్టె ముక్క కుక్క పిల్లలకి వేయటం భావ్యమా అమ్మ, న్యాయమా అని అడిగారు. ఆమెకు కోపం రావాలి. ఎంత కోపం రావాలంటే మనకైతే కనుక ఎంత తొందర తొందరగా కోపాలు వచ్చేస్తాయి, ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం చేసుకోలేము, అర్థం చేసుకోలేక కై కైమని పడిపోతూ ఉంటాం. కనుక ఈమె ఎంత సాధుత్వం, అంత సాధుత్వం ప్రదర్శించింది అక్కడ మనం చూసినట్లయితే. బల్ల కింద పడేటువంటి రొట్టె ముక్కలు కూడా తింటారు కదా కుక్క పిల్లలు అని అడిగిందంటే కుక్క పిల్లతో సమానం చేసుకోగలిగింది. ఎంత గొప్ప ఆశ్చర్యము, అంత తగ్గింపు జీవితము, అంత వినయ విధేయతలు కలిగినటువంటి జీవితం. తనకు ఇప్పుడు పని జరగాలి, కుక్క పిల్లని అనుకున్నా పర్లేదు నా కూతురికి బాగుపడాలి అంతే అనేటటువంటి ఆ యొక్క ఉద్దేశంతో ఆమె అందుకు కూడా ఒప్పుకోగలిగింది. ఆ పిల్ల వెంటనే స్వస్థత పొందగలిగింది అనే విషయం మనం అర్థం చేసుకుందాము. అలాగే మరి సూసన్ అనేటటువంటి ఒక స్త్రీ కూడా ఏంటంటే 18 మంది పిల్లలట. ఆ 18 మంది పిల్లల దగ్గరికి కూడా అర్ధరాత్రి తను ఏం చేసింది, ఒక్కొక్కరు మంచం దగ్గర కూడా మోకరించి ప్రార్థన చేసి ప్రతి ఒక్కరిని కూడా నీ కొరకు వాడుకో ప్రభు అని ప్రార్థన చేసేదట. అంత ఓపిక ఉందా మనకి? అంత శక్తి ఉందా మనకి? మన పరిస్థితులను బట్టి మనం తిట్టుకుంటూ కూర్చుంటాం తప్ప, అయ్యో ప్రభు ఇదిగో నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటని ప్రభు దగ్గర ఏడవలేము మనం. అందుకే ఆ పిల్లలందరూ కూడా దేశంలోకెల్లా భక్తి పరులు అయ్యి ఉన్నారని మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక శివాజీ మన భారతదేశంలో గొప్ప వీరుడు, చక్రవర్తి. అతడు ఏం చేశాడంటే, అతను లోకంలో పడిపోతూ ఉంటే యుద్ధానికి వెళ్ళటానికి కూడా అతనికి శక్తి సరిపోకపోతే చిన్నప్పటి నుంచి కూడా నూరు పోసిందట జిజియాబాయ్. ఆ జిజియాబాయ్ అనేటువంటి ఆమె శివాజీ గారి యొక్క తల్లి. ఆ శివాజీ గారి యొక్క తల్లి ఏం చేసిందంటే పౌరుషం కలిగినటువంటి కథలు చెప్పి, పౌరుషం కలిగినటువంటి హిస్టరీలు చెప్పి, అతనికి పౌరుషం తెప్పించి ఛత్రపతి శివాజీ అనేటటువంటి బిరుదు పొందేటట్లుగా అతన్ని తయారు చేసుకోగలిగింది జిజియాబాయి. అలాగే ఖడ్గ తిక్కన అనేటటువంటి ఆ చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి. ఎలాగంటే తిక్కన ఆయన అసలు ఆ తిక్కన అంటే పేరు అనమాట. అంటే రచయితలు ఉన్నారు ముగ్గురు, ఆ రచయిత తిక్కన కాదు, కానీ ఈ తిక్కన మరి ఒక రాజకుమారుడు. రాజకుమారుడు అయితే అతడు ఏం చేశాడు, యుద్ధానికి వెళ్ళాడు, తిరిగి వచ్చేసాడు. సైన్యం ఎక్కువగా ఉంది, నేను చచ్చిపోతానేమో, మన సైన్యం కూడా చచ్చిపోద్దని చెప్పి నేను వెనక్కి తిరిగి వచ్చేసానని చెప్పి వచ్చేస్తున్నాడు. వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాడు అని చెప్పి భార్యకి తెలిసింది, తల్లికి తెలిసింది, ఈ తిక్కన గారి యొక్క భార్యకి తల్లికి. వెంటనే భార్య ఏం చేసిందంటే తిరిగి వచ్చేస్తున్న వాడికి ఒక మంచం అడ్డు పెట్టి వేడి నీళ్ళు కాసి ఆ వేడి నీళ్ళు బిందెకి పసుపు ముద్ద పెట్టి పసుపు తాడు కట్టి అక్కడ స్నానం చేయవయ్యా అందట. ఇంటికి వెళ్ళగానే ప్రాణం చేత్తో పట్టుకుని వచ్చాడు అతను. మా బాగా వచ్చావని అనలేదు, పెట్టిందట. పెడితే ఏంటి నేనే ఆడదాన్ని అనుకున్నావా, ఇలా మంచం అడ్డెట్టావు, ఈ పసుపు పెట్టావు, ఈ పసుపు తాడేంటి అని వేడి నీళ్ళు పెట్టావేంటి అని అడిగితే, అవును నువ్వు యుద్ధరంగంలోంచి తిరిగి వచ్చేస్తున్నావు కాబట్టి, మరి ఆడది కాకపోతే ఎవరై ఉన్నారు యుద్ధరంగంలో గనక నువ్వు యుద్ధం చేసి చనిపోయినప్పుడు కూడా వేరే పత్రిని అనిపించుకుంది నేను, కానీ తిరిగి వచ్చేసావు కాబట్టి నీకు ఇదే అన్నదట. సరే ఎలా చేస్తాడో చేయలేదు. తర్వాత లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన తర్వాత పేటేసింది. పేటేసి తల్లిగారు ఏం చేశారంటే అన్నం పెట్టి కూరలు ఏవి వేయకుండా విరిగిపోయిన పాలు అన్నంలో పోసిందట. విరిగిపోయిన పాలు అన్నంలో పోస్తే అప్పుడు చూశాడు, ఏంటి విరిగిపోయిన పాలు పోసావేటి మమ్మీ అని అడిగితే అప్పుడు అంది, బాబు నువ్వు నీ మనసు విరిగిపోయింది, నీ ఆశయాలన్నీ కూడా విరిగిపోయాయి, నువ్వు మామూలు మనిషివి కాదు, నువ్వు యుద్ధానికి వెళ్ళేటటువంటి వీరుడు కాదు నువ్వు అని చెప్పిందట. అప్పుడు వెంటనే అతడు ఏం చేశాడంటే కత్తి అప్పుడు తీసుకున్నాడట, కటకం అప్పుడు తీసుకున్నాడట, పౌరుషం తెచ్చుకున్నాడట భార్య చెప్పిన మాటలు. అప్పుడు తల్లి కూడా అంది, తల్లి భార్య ఏమంది, నువ్వు యుద్ధంలో చనిపోతే కానీ వేరే పత్నిని అనిపించుకుందని నేను అభివృద్ధి నాకు లేకుండా చేసావే అందట. ఎంత పౌరుషం కలిగినటువంటి వారో చూడండి. అలాగే తల్లి కూడా ఏమందంటే యుద్ధంలో చనిపోతే వేరే మాతను అని అనిపించుకుందని నేను అన్నదట. అలా పౌరుషం కలిగించగానే వెంటనే తీసుకుని కత్తి తీసుకుని వెళ్ళాడు, యుద్ధం చేసి జయించాడు. ఆ జయించినటువంటి ఆ పౌరుషాన్ని ఇచ్చినటువంటి ఆ తల్లి భార్య కూడా. కనుక మన పిల్లలకి మనం పౌరుషం కలిగినటువంటి మాటలు చెప్పడం, చచ్చిపోమని కాదు మనం చెప్పడం, దేవుని కొరకు ఏమైనా పర్వాలేదు కానీ దేవుని కొరకు చచ్చినా బ్రతికిన దేవుని కొరకే మన కుటుంబం మనము అని పిల్లలకు చెప్పుకోవలసినటువంటి వారమైన. పోన్లే బాబు తప్పిపోయి వచ్చేసావు అయితే అక్కడ ఏదో హింసిస్తుంటే కనుక మా బాగా వచ్చేసావు అని సపోర్ట్ ఇవ్వకూడదు మనము.
దేవుని నామము నిమిత్తము ధైర్యం కలిగిన వారమే, యోధులు వీరుల వలె మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఆ విధంగా సొలొమోను తల్లిగారు కూడా మొదటి రాజుల గ్రంథము మనము సామెతల గ్రంథం 31వ అధ్యాయము మనం చూసినట్లయితే గనక 31వ అధ్యాయంలో రాసినటువంటి మాటలు మరి ఎంత చక్కని మాటలు ఉంటాయో అందులో మన అస్తమానం కూడా చదువుకుంటూనే ఉంటాము. కనుక తిమోతి గారి యొక్క తల్లిగారు అవ్వ యునీకే లోయి అనేటువంటి 2వ తిమోతి గ్రంథము 1వ అధ్యాయం మనం 5వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అలాగే మనము బెత్తముతో వానిని కొట్టకపోతే గనక వాడు ఎందుకు పనికిరాడని బెత్తం తీసుకోవాలి. బెత్తం అంటే పెద్ద పెద్ద సోలాలు లాంటివి కాదు, రాడ్లు లాంటివి కాదు, ఒక కొబ్బరి పుల్ల చీపురు పుల్ల తీసుకుంటే చాలు, పిల్లలకి చుర్రమంటది. అప్పుడు మళ్ళీ వేరే ఆ పని చేయడం, ఇంకా ఏడవడు కూడా. చిన్నప్పటి నుంచి కూడా మనము ఆ విధంగా పిల్లలకి ఒక శిక్షణలో బోధల్లోనూ మనం పెంచవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే మరి బెత్తం అంటే ఏమనుకుంటున్నారు? వాక్యము. ఈ ఉగ్గుపాలతో పెట్టేయాలట. మోషే గారి తల్లి అక్కడ రాణిగారి వాసంలో ఉన్నాడా ఆ మోషే, అక్కడికి వెళ్ళి పాలు ఇవ్వడానికి జీతం పొందుతూ ఉంది, అక్కడికి వెళ్ళి పాలు ఇచ్చి వస్తుంది, అన్ని సంరక్షణ చేస్తుంది. అప్పుడే నువ్వేంటి, ఈ రాజవంశం ఏంటి, మన వంశం ఏంటి అని చెప్పగలిగింది. ఆ కొడుకు ఎప్పుడైతే చెప్పారో చెప్పినటువంటి మాట వాడు ఉగ్గు పాలతోటే నేర్చేసుకున్నాడు. నేను హెబ్రీయుడను, నేను ఐగుప్తీయుడను కాను, కనుక హెబ్రీయుడను కాబట్టి హెబ్రీ జాతి కొరకు నేను పోరాడాలి, హెబ్రీ జాతి కొరకు నేను మరి ప్రయాసపడాలనేటువంటి తలంపు అక్కడే ఏర్పాటు చేసేసుకుని నిర్ణయం చేసుకున్నాడని మనం బెత్తం అంటే వాక్యము, వాక్యం అనేటటువంటి బెత్తముతో మనము పిల్లల్ని పెంచవలసినటువంటి వారమైన. చేటికి మాటికి కొట్టేయడం కాదు, అసహించుకోవడం కాదు, మనం వాక్యం కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి వాక్యానికి కొంచెం సమయం ఇవ్వాలి. ఇప్పుడు సమయం అనేదే ఉండట్లేదు. అందుకే కుటుంబ ప్రార్థన అన్నారు దైవజనులు. కుటుంబ ప్రార్థన ఎప్పుడైతే పెట్టుకున్నాం, కనీసం ఒక అరగంట పెట్టుకున్నప్పుడు కూడా ఒక్క మాట కాకపోతే ఒక్క మాట వాళ్ళ చెవుల్లోకి వెళుతుంది, వాళ్ళ హృదయంలో గుచ్చుకుంటుంది, ఆ చొప్పున జీవించడానికి అవకాశం కలుగుతుందని బాలుడై ఉన్నప్పుడే అతన్ని మనము వాక్యము ద్వారా పెంచవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే దేవుని యొక్క మాటలు ఏం చెప్తున్నారు, అయ్యగారు అన్నారు, ప్రతిరోజు కూడా దేవుణ్ణి చూడాలంట. మనం చూస్తూ ఉంటే మన పిల్లలు కూడా చూడటానికి అవకాశం కలుగుతుంది, వాళ్ళకి ఆ అభ్యాసం వస్తుంది. మనం చూసేవారు అభ్యసింప చేయబడతారు. అందుకే మన అనుదినము మనము దేవుని వైపు చూడవలసినటువంటి వారమైన, అనుదినము మనము బైబిల్ వైపు చూడవలసినటువంటి వారమైన, అనుదినము మన వైపు మనం చూసుకోవలసినటువంటి వారమైన. దేవుని చూడాలి, బైబిల్ని చూడాలి, మన వైపు కూడా ఈ బైబిల్లో ఉన్నట్టుగా నేను ఉన్నానా లేదా, యేసు ప్రభు నడిచినట్టుగా నేను నడుస్తున్నా లేదా అనేటటువంటి అర్థంతో మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నామని. అందుకే ప్రార్థన అన్నారు. మొన్నే చెప్పాను మీకు నేను, ప్రభువా నిన్ను నాకు చూపించు, నన్ను నాకు చూపించు అని అనమన్నారట.
నిన్ను నాకు చూపించు, అంటే నువ్వు ఎలాంటి వాడో నాకు తెలియచే ప్రభు, నీ నిర్ణయాలు నాకు తెలియచే, అప్పుడు నేను ఎలాంటి దాన్నో నేను తెలుసుకుంటాను అనేటటువంటి మాట, ఆ చక్కని మాట. అందుకే దేవుడు మనకు బైబిలు ప్రతి దినము చదువుకోవాల్సినటువంటి వారమైన, ప్రతిదినం చదువుకుంటే అందులో ఏముందో ఒక అద్దం లాంటిదట మనకి బైబిల్. ఎటువంటిదన్నారు? ఇంటికి దీపము, కంటికి దృష్టి, పంటికి బలము, ఒంటికి సుఖము, మట్టికి సున్నము. ఇది బైబిల్ యొక్క ఈ స్లోగన్స్ యేసుక్రీస్తు ప్రభు వారు దేవదాసయ్య గారు మనకు తెలియచేశారు. దేవుని యొక్క మాటలు దేవదాసయ్య గారు మనకి తెలియచేశారనమాట. కనుక బైబిల్ కూడా మనకు ఒక అద్దమై ఉన్నది, ఖడ్గమై ఉన్నది. దాని గురించి కూడా తర్వాత మనం మాట్లాడుకుందాము. కనుక దేవుని యొక్క కృపను బట్టి మరి నెనరు గల స్త్రీ కొనియాడబడును అనేటువంటి మాటను బట్టి ఈ యొక్క రూతు గ్రంథం గురించి మనం చెప్పుకున్నాము, చాలా చెప్పుకున్నాము. అయితే వార్ప మెడవంచనిదట, మరి రూతేమో స్నేహము సౌందర్యం అన్నారు. అలాగే మొహులోను కిల్యోనుడు, రోగిష్టి క్షీణించుట అనేటువంటి అర్థాలు ఉన్నాయని మనం అర్థం చేసుకుందాము. అలాగే బోయజేమో వేగముగా వెళ్ళువాడు, ఇంకోటి ఏంటంటే విడిపించువాడు అని అర్థం ఉన్నది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మనకేమై ఉన్నారంటే విడిపించే బంధువై ఉన్నారు. ఎవరో కూడా విడిపించలేరు మన లోకాన్ని నుంచి కానీ, పాపాన్ని నుంచి కానీ, శాపాన్ని నుంచి కానీ, సైతాన్ని నుంచి కానీ. యేసుక్రీస్తు ప్రభువారే మనల్ని విడిపించేటటువంటి వారని మనము అర్థం చేసుకుందాము దేవుని యొక్క మహాకృపను బట్టి. అలాగే బైబిల్ గ్రంథములో ఇలాగా ఎన్నో మరి 66 గ్రంథాల్లోనూ 2 గ్రంథాల పేర్లు రూతు, ఎస్తేరు. వారి యొక్క ప్రార్థనా జీవితము, వారి విధేయత జీవితము, వారి యొక్క అంకిత భావంతో కూడినటువంటి జీవితం మేము బట్టే మరి ఈ యొక్క గ్రంథాల పేర్లుగా వారి యొక్క జీవితాలు మార్చబడ్డాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ యొక్క బోయజు గ్రంథాన్ని మరి సమూయేలు గారే రాశారని మనకు తెలుస్తూ ఉన్నదని మనం అర్థం చేసుకుందాము. అలాగే బోయజు చరిత్రలోని వ్యక్తులందరూ కూడా దావీదు వంశస్థులు అని కూడా గుర్తుంచుకోవాలి మనం. ఈ కొత్త నిబంధనలో వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళి కూడా రూతు దగ్గర నుంచే మనకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదుగురి యొక్క తల్లులు మరి మన మత్తయి సువార్తలు మనం చూసినట్లయితే కనుక ఆ వంశంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారంటే ఎంతగా కోరుకున్నారో మనం చూసినట్లయితే ఐదవ స్త్రీ మరియా, ఆ మరియను కోరుకున్నారు, మరి గర్భాన్ని కోరుకున్నారు, మరి మంచితనాన్ని కోరుకున్నారు, మరి యొక్క గర్భంలో ఉండడానికి ఆయన ఇష్టపడ్డారు దేవాది దేవుడు. ఆ విధంగా మరి మరియలో నుంచి వచ్చినటువంటి ఈ వంశము, అందుకే మనది ఏ గోత్రం అని అడగగానే మనం ఏం చెప్పాలంటే యోధా గోత్రం అని చెప్పగలగాలి. ఏ వంశము అంటే గనక దావీదు వంశం అని చెప్పగలగాలి. మనదంతే తప్ప మన లోకంలో అంటే మన తల్లిదండ్రులకు వచ్చినటువంటి వంశావళి కాదు మనం చెప్పుకోవాల్సినటువంటిది. కనుక యోధా గోత్రమై ఉన్నది, దావీదు వంశమై ఉన్నది, యేసుక్రీస్తు ప్రభు వారిలో నుంచి మనం వచ్చాము, ఆయన రక్తంతో కడగబడిన వారము అని మనము జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి వారమై ఉన్నామని ఈ చిన్న నాలుగు అధ్యాయాల్లోనూ మరి యెహోవా యెహోవా అనేటువంటి మాట ఎన్నిసార్లు ఉంది అని మిమ్మల్ని నేను ప్రశ్నించాలి. ఇవాళ కాదు రేపు చెప్పండి అని చెప్పాలి. అదొక చిన్న టెస్ట్ అనమాట.
అది మీరు యెహోవా అనే మాట ఎక్కడెక్కడ ఉందో మీరు కొటేషన్స్తో రాగలరు, అది చెప్పగలుగుతారు. దానికి కూడా మరి ఈ సండే స్కూల్ పిల్లలకి చెప్పవలసినటువంటి మాటలు అన్నమాట. యెహోవా అనే పేరు ఈ 4 అధ్యాయాల్లో 18 సార్లు ఉందని మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఎన్నో చూసుకుంటే కనుక ఏ గ్రంథాలన్నింటిలో కూడా ఏ విధంగా ఉన్నది అని ఆ లెక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు అప్రస్తుతము కనుక నేను చెప్పాల్సినటువంటి మాటలేవో మరి కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఇది 3వ అధ్యాయంలో అత్తగారు ఏం చెప్పిందో, బోయజు ఏం చెప్పాడు, ఈ రెండు విషయాలు కూడా ఈమె పాటించగలిగింది గనక ఆమె ఏం చేసిందంటే పరగేరుకునే పరిస్థితి నుంచి బోయజు చేతిలోని పేలాలు తినే అంతస్తు వరకు వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, ఆ కళ్ళంలో పడుకున్నటువంటి ఆమెకు ఆ తెల్లవారు లేచి బంధువుని ధర్మం జరిపిస్తానమ్మా నేను, ఆ తర్వాత కొన్ని నియమాలు ఉన్నాయి, నియమాల ప్రకారంగా నీకు నేను బంధువుల ధర్మం జరిపిస్తాను అని చెప్పి వట్టినే నువ్వు వెళ్ళొద్దు నీ అత్తగారి దగ్గరికి, ఇదిగో నీ దుప్పటి పట్టు, ఈ దుప్పట్లో నేను ఏం చేస్తానంటే నా ఎవలు కొలిసి పోస్తాను, 6 కొంచాల ఎవలు కొలిసి పోసాడట. ఇప్పుడు పేలాల అంతస్తు నుంచి ఎక్కడ పరిగా ఏరుకునే అంతస్తు నుంచి పేలాల అంతస్తు వరకు, ఆ తర్వాత 4 కొంచాలు 6 కొంచాలు ఎవల వరకు కూడా వచ్చినటువంటి ఆ యొక్క ఆత్మీయ జీవితం ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే బోయజు తన 4వ అధ్యాయంలో పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుంటే ఏమైంది, ఇప్పుడు పట్టమహిషి అయిపోయింది. అంటే బోయజు కంటూ ఏమైతే ఉందో ఆ ఉన్న ప్రతిదానికి కూడా ఈమె అర్హురాలైపోయింది, యోగ్యురాలైపోయింది. ఎందుకు ఇలాగొచ్చింది ఈమె జీవితము, అంచెలంచెలుగా ఎందుకు ఎదిగించాడు దేవుడు? దేవుని మాటల్లో ఉందా కాబట్టి. ఇంకా అట్టడుగు పొరలోనే ఉండకుండా ఉండగా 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 step by step step by step ఆమె ఎలాగైతే పెరిగిందో, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిందో, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన నువ్వు నేను మనందరము కూడా ఈ రూతు లాంటి అంతస్తునే మనము ఉండగా ఉండగా స్టెప్ బై స్టెప్ మనము వృద్ధిలోనికి రావాల్సినటువంటి వారమై ఉన్నాం. చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు, మొదట్లో చాలా భక్తిగా ఉంటారు, ఆ తర్వాత తర్వాత భక్తి అంతా కూడా పోతుంది, లోకంలో కలిసిపోతూ ఉంటారు, పైగా విడిచిపెట్టేస్తారు కూడా. నా దేవుడు నాకు ఏం చేశాడు, ఆ దేవుడు ఏం చేయలేదని విడిచిపెట్టేసి వెళ్ళిపోయేటటువంటి వారు కూడా ఉన్నారు, లేకపోలేదు. నీ ఇప్పుడు 50 సంవత్సరాలు నేను చూస్తూనే ఉన్నాను, ప్రతి సంఘంలో కూడా అలాగ విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు భ్రష్టులై మళ్ళీ తిరిగి వచ్చేటువంటి వారు కూడా ఉన్నారు, తిరిగి రాకుండా భ్రష్టత్వం పొందేటువంటి వారు కూడా ఉన్నారు. అందుచేత నిలకడగా ఉండము. నువ్వు తీసుకున్న నిర్ణయములో తీర్మానములో నువ్వు నిలకడగా ఉండు. ఎప్పుడైతే నువ్వు నిలకడగా ఉంటావో ఆయన నిలబెట్టుకుంటాడు. నువ్వు నిలబడకపోతే ఆయన నిలబెట్టుకోలేడు. మరి ప్రతి వారిని కూడా ఇద్దరిద్దరు మనం చూస్తూ ఉంటాం. మనం ఏంటంటే మరి హేబెలు కయీను, కయీను నిలబడలేకపోయాడు దేవుని యొక్క అంతస్తులోకి, హేబెలు నిలబడ్డాడు. ఆయన చనిపోయినప్పుడు కానీ చరిత్ర నేటి వరకు కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాము.
హృదయముతో పాటు కానుక వేశాడట ఆయన, హృదయపూర్వకమైనటువంటి కానుక వేసుకున్నాడట. కనుక ఆయన నిలబడి ఉన్నాడు. కయీను దేశ సంచారం అయిపోయాడు. అలాగే యాకోబు ఏశావుల యొక్క సహోదరులే వాళ్ళిద్దరు కూడా. కానీ ఏశావు కొందా వాళ్ళు యెహోవాకు వ్యతిరేకమైనటువంటి జనంగా తయారైపోయారు. అందుకే ఈ 4 అధ్యాయాల్లో ఉన్నటువంటి విషయాలు మనం చూసినట్లయితే ఎక్కడో ఎందుకు ఈ చరిత్రలోని ఇద్దరు కోడళ్ళని ఉందా కదా. ఇద్దరు కోడల్లో ఒక కోడలేమో వార్ప, ఒక కోడలేమో రూతు. వీళ్ళిద్దరిలో కూడా ఎంత తేడా! అత్తగారి దగ్గర ఉన్నవాళ్లే, నేర్చుకున్న వాళ్ళే. అత్తగారు ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకునేవారు పక్క నుండి, అత్తగారు వాక్యం చదువుకుంటే చదువుకునేవారు, ధర్మశాస్త్రం చదువుకునేవారు. ఆమె చెప్పిన ప్రతి విషయం కూడా వాళ్ళు విన్నారు. వినినప్పటికీ కూడా ఏమి లేదు వాళ్ళలోనూ, లోతుకు వెళ్ళలేదు. లోతుకు అంటూ వెళ్ళాలి. ఇది ఎలాగా మనం వింటున్నామంటే లోతైన అర్థాలు మనం తీసుకోవాలి. మర్మం అన్నారు, దేవుని దగ్గర తీసుకునే మర్మం అన్నారు. ఆ మర్మాలే లోతైనటువంటి అర్థాలని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వార్ప ఏం చేసిందంటే లైట్గా ఓ ముద్దిచ్చిందంట, హ్యాండ్ అప్ చెప్పేసి వెళ్ళిపోయిందంట ఆవిడ. రూత్ గారు ఏం చేశారంటే ఈమె కూడా ముద్ద పెట్టుకుంది, హత్తుకుందంట. హత్తుకునే వారముగా మనం ఉన్నామా? క్రీస్తు ప్రభుని హత్తుకునే వారముగా మనం ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. హత్తుకోవడం అంటే ఏంటి? ఆయన చెప్పినట్లుగా మనం ప్రార్థన చేసుకోవాలి, ఆయన చెప్పినట్టు వాక్యం చదువుకోవాలి, ఆయన చెప్పినట్టల్లా సన్నిధులు చేసుకోవాలి. దేవుని యొక్క విషయాలు ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి మనకి అని ఆతృత కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు మీకు నేను తెలియజేశాను. తెలియజేసినటువంటి విషయాలను బట్టి మీరు కూడా ఏం చేయాలంటే మనసులో పెట్టుకోండి, రూతు అంతస్తు కలిగిన వారమే, అంచెలంచెలుగా ఎదిగేటువంటి వారమే. పట్టమహిషి అయినటువంటి రూతు వలె యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యములో 1000 ఏళ్ల పరిపాలన ఒకటి ఉంది. ఆ 1000 ఏళ్ల పరిపాలన నువ్వు రాణిగా కూర్చోవాలి. అంతస్తు ఈ సన్నిధిలో ఉన్నటువంటి అంతస్తు అలా అంచెలంచెలుగా కూడా ఎదిగి మనం ప్రభు యొక్క ఆయనకంటూ ఎంతైతే ఉందో ఏమైతే ఉందో వాటంతటికీ కూడా మనం వారసులం అవ్వాలి, పట్టమహిషులం అవ్వాలి అనేటటువంటి అంతస్తు మనము తెలుసుకోవలసినటువంటి వారమైనామని రూతు యొక్క తీర్మానము. ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్ తీర్మానాలు అంటే, మోయాబు దేశం నుంచి తన తల్లిదండ్రులను విడిచిపెట్టి రావడానికి తీర్మానం చేసుకుందంట. నీ తీర్మానం ఎలాగుందో నా తీర్మానం ఎలాగుందో ఒకసారి ఆలోచన చేసుకుందాం. అలాగే తల్లిదండ్రులను విడిచిపెట్టింది. రెండోది ఏంటంటే తన యొక్క సొంత జనాల్ని కూడా వదులుకోవడానికి ఆమె ఇష్టపడిందని రెండవ పాయింట్గా మనం చూసుకోవాలి. ఆ తల్లిదండ్రులు కుటుంబీకులు వాళ్ళు, ఆ తర్వాత సొంత ప్రజలు అంటే దేశస్తులు, అయితే దేశాన్నే కూడా విడిచిపెట్టేసేయడానికి కూడా తీర్మానం చేసుకుంది. అంతకంటే దేవుడు నాకు రెట్టింపైనటువంటి దీవెన నాకు ఇస్తాడు అని ఆ శాపగ్రస్తమైనటువంటి దేశాన్ని విడిచిపెట్టడానికి ఆమె తీర్మానం చేసుకుంది. అక్కడే ఉండిపోవడానికి ఆమె తీర్మానించుకోలేదని మనం అర్థం చేసుకుందాం. అలాగే ఆ మోయాబు దేశాన్ని విడిచిపెట్టడంతో పాటు మోయాబు దేశంలో ఉన్నటువంటి దేవుళ్ళు విగ్రహారాధన చేసిన విగ్రహాలను కూడా ఏం చేసిందంటే విడిచిపెట్టేసింది. దేవుళ్ళను కూడా అంటే వాళ్ళ దేవుళ్ళని వాళ్ళ దేవతలు కూడా విడిచిపెట్టేసిందని.
అలాగే ఇప్పుడు ఇంకో తీర్మానం ఏం చేసుకుందంటే అత్తతో వెళ్ళడానికి తీర్మానం చేసుకుంది. అత్త ఆస్తిపరురాలు కాదు, తన దగ్గర ఏమీ కూడా మేడమిద్దలు లేవు, వెండి బంగారాలు లేవు, ఏమీ లేవు. కానీ ధర్మశాస్త్రం ఉంది, దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క ప్రజలు ఉన్నారు అక్కడ. అత్తగారితో పాటు మనం వెళితే కనుక అనేటటువంటి తీర్మానం చేసుకుంది కనుక అత్తగారి ప్రజలు తన ప్రజలుగా చేసుకుందట. అది కూడా ఒక తీర్మానమే. అత్తగారి ప్రజలే నా ప్రజలు. ఆమెకి ఏమైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఉన్నారో, వంశోద్ధారకులు వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, వంశానికి గోత్రకర్తలైనటువంటి వారు వాళ్ళందరూ కూడా నా వాళ్ళు అనుకుంది కనుక ఆ యోధ జాతిలోనికి, ఇస్రాయేల్ జాతిలోనికి ఆమె వెళ్ళగలిగిందని మనం అర్థం చేసుకుందాము. అలాగే ఇప్పుడు అత్తగారి ప్రజలు నా ప్రజలను, ఆ ప్రజలను విడిచిపెట్టేసింది, ఆ దేశాన్ని విడిచిపెట్టింది, ఆ దేవుళ్ళని విడిచిపెట్టేసింది. ఇప్పుడు అత్తగారి యొక్క ప్రజలు ఎవరో ప్రజలు. ఇలాంటి తీర్మానం రూతుకు ఉండాలన్నమాట అండి. అత్తగారు నాకెందుకు, మాంగారు నాకెందుకు అని అనుకోవడానికి వీల్లేదు. ఒకవేళ నీ బ్రతుకు నీ బ్రతుకుతున్నప్పటికీ కూడా నువ్వేం చేయాలంటే నీ భర్తను బట్టి, నీ అత్తగారు, నీ మామగారు, అత్తగారిని బట్టి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాధ్యత కూడా నీకుంది అని నువ్వు గుర్తించాలి రూతు యొక్క జీవితాన్ని బట్టి. అలాగే ఆ అత్తగారి దేశమే నా దేశం అనుకుంది, అత్తగారి ప్రజలే నా ప్రజలు అనుకుంది, అత్తగారి దేవుడే నా దేవుడు అనుకుంది. ఇంకేమనుకుంది, మరణము తప్ప నిన్ను నన్ను ఏది కూడా విడిచిపెట్టద్దు అని తీర్మానం చేసుకుంది. అందుకే తన అత్తగారితో కలిసి తను వెళ్ళింది. యేసు ప్రభు వారి యొక్క వంశవృక్షములోనికి ఆమె కూడా వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక దేవుడు ఏం చేశారంటే బోయజు రూతులు వీళ్ళకి పుట్టినటువంటి వాడు ఓబేదు, ఓబేదు పుట్టినవాడు యెషయి, యెషయికి పుట్టినవాడు దావీదు. ఆ దావీదు వంశంలో నుంచే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. రూతును గురించినటువంటి విషయాలు మేము చెప్పుకున్నాము. చెప్పుకోవడము ఆనందించడమే కాదు, ఆమె తీసుకున్నటువంటి తీర్మానాలు ఏమిటో ఆ తీర్మానాల ప్రకారముగా పెండ్లి కుమార్తె వంశము కనుక పెండ్లి కుమార్తె వంశములో పెండ్లి కుమార్తె అని ఈ సంఘము ఏ విధంగా నీతో హత్తుకొని ఉండాలో, ఏ విధముగా రూతు యొక్క తీర్మానం జరిగించుకుందో నెరవేర్చుకుందో ఆ విధంగా మేము జరిగించాలి, నెరవేర్చాలి, నిలబడి ఉండాలి అనేటటువంటి విషయాలు మాకు తెలియచేసి మాకు ఈ హృదయంలో ముద్రించుకోవడానికి మా శక్తి చాలా కనుక నీ రక్తంతో ప్రతిష్ఠించి ముద్రించి నెమరు వేసుకుంటూ ఉండేటటువంటి స్థితి శక్తి మాకందరికీ కూడా నువ్వు దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడు మా కొరకు రానయ్యన్న యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
సత్యవతి గారు వారి సహోదరి యొక్క కుమారుడు మరి యాక్సిడెంట్లో ప్రమాదంలో మరి కొంచెంతకు చేరారు. అప్పుడు ఆ టైంలో చాలా మరి ఏమైపోతుందో తెలియదు అన్నట్లుగా బాధపడి నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి ఫోన్ చేసింది తల్లి సత్యవతి గారు. ప్రార్థన చేయగా దేవుడు ఆ కుమార్తెను బలపరిచారు, మళ్ళీ శక్తినిచ్చారు. ఇంకా ఎవరూ లేరు దగ్గర అనేటువంటి బాధ వేధించింది. కానీ దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరి జీవం ఇచ్చారు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. లలిత స్తుతులు రాసిన తర్వాత మరి షుగర్ టెస్ట్కి వెళ్ళారు. దేవుడు ఇబ్బంది లేకుండా చేశారు. సాక్ష్యం దీవించును గాక, దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్.